నల్గొండ జిల్లా మిర్యాలగూడ రామచంద్రగూడెం మీనా ఇంజనీరింగ్ కాలేజీలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరిపారు. చైర్మన్ మహమూద్ అలీ మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం కోసం త్యాగం చేసిన మహనీయుల జీవితాలను విద్యార్థులు అధ్యయనం చేయాలన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
But we are not protecting other lives, right? So, independence of India we got.
शीश झुकावा मेरी दिल जानिया, तेरे नाम जो कर जावा कम है। तू सारे जहां से
शुभ दिन आयो। शुभ दिन आयो।
कहते हैं हमको प्यार से।
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी, हिंदुस्तानी। हमने कहा है, तुम भी कहो। हमने कहा है तो तुम भी कहो।
हम जो चुने तो मिलता जोश है, तेरी खातिर चाहे सरफरोश है। जीत का जश्न हम मनाएंगे, आसमां तिरंगा सजाएंगे, शान से सभी को बताएंगे, जीतेंगे ये सारा जहां।
Teaching and non-teaching faculty and all the students. Very happy 86th.
Thank you so much.
August స్వాతంత్ర దినోత్సవం 15కు జరుపుకుంటున్నాము. ఉదయమే కార్యక్రమం చేసుకుంటాము. కానీ ఈరోజు నేను నా మిర్యాలగూడ కార్యక్రమానికి మీరందరూ అక్కడ పాల్గొన్నందుకు ఇక్కడ లేటుగా మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము. అక్కడ కూడా చాలా మీరు ఇబ్బంది పడ్డారు. విజయవంతం చేయటంలో మీరు కూడా భాగస్థులైన కార్యక్రమాన్ని విజయవంతం చేయటం మనందరి ధర్మం కూడా. మీరు కూడా పాటించినందుకు మా కాలేజ్ తరఫున కూడా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి విషయంలో కూడా మనం ముందు వరుసలో ఉండటానికి ప్రయత్నం చేయాలి. ముందుగా చదువులో ముందు ఉండాలి. మిగతా కార్యక్రమాల తర్వాత ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం, అది జ్ఞాపకం పెట్టుకోవాలి.